గేహజీ వచ్చాడు. ఏమమ్మా అయ్యగారు పంపించాడు, అంతా క్షేమమేనా? నువ్వు నీ భర్త నీ బిడ్డ సుఖముగా ఉన్నారా, సుభిక్షంగా ఉన్నారా అంటే గేహజీతో ఏముంది? ఒక్కసారి చదువుతావా సలోమి? గేహజీతో ఏముంది ఒక్కసారి చూడమ్మా. ఏడెత్తుకుతావులే, మేము సుఖంగానే ఉన్నామని చెప్పింది, క్షేమంగానే ఉన్నామని చెప్పింది.
26వ వచనం.
ఎన్నో అధ్యాయమో?
రెండవ రాజులు 4వ అధ్యాయం 26వ వచనం.
చదువు.
నీవు ఆమెను ఎదుర్కొనుటకే పరుగున పోయి నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా అని అడుగుమని తన పనివాడైన గెహజీతో చెప్పి పంపెను.
పంపాడు.
అందుకామె సుఖముగా ఉన్నామని చెప్పెను.
నిజంగా సుఖంగా ఉందా? తన బిడ్డ క్షేమంగానే ఉన్నాడా? ఒకసారి చెప్పండి, మీరు ఏ కండిషన్లో ఉన్నారు? అస్సలు పుట్టెడు దుఃఖంలో ఉన్నారు, బిడ్డ చనిపోయి ఉన్నాడు, చెప్పాలంటే ఇక ఘోరమైన బాధలో ఉన్నారు. కానీ గేహజీకి ఏం చెప్పింది? ఇక్కడ కూడా పాఠం ఏంటంటే, సమస్యని ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో ఆమెకు తెలుసు. కొంతమంది ఉన్నారు, ఏదన్నా సమస్య వస్తే దొరికినోడు కల్లా చెబుతూనే ఉంటారు. ఎవరు దొరుకుతారా చెబుదాం. కొంతమంది మరీ విచిత్రంగా ఇంట్లో విషయాలు తీసుకెళ్ళి బయట వాళ్ళు చెబుతుంటారు. లోకంలో జోకుంది, అత్తగారి మీద భర్త మీద చాడీలో ఒక ఆమె పాలు పోసేవాడికి చెబుతుందంట. ఎవరికి? పాలు పోసేవాడికి రోజు చెబుతుందంట. ఇంకా ఈడికి ఆ ఇంటికి పోతే ఇక స్టార్ట్, నన్ను అట్లా చేస్తున్నాడు ఇట్లా చేస్తున్నాడు, అమ్మో మా అత్త రాక్షసి, నా భర్త దెయ్యం పిశాచి, రోజు సోది చెప్పినట్టు చెబుతాను. దాదాపు 2-3 నెలలు విని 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 వాడికి కూడా ఇసుగు పుట్టి వాడు ఒక మాట అన్నాడు అంట ఆమెతో, నేను చెప్పనులేదు. మీకు తెలుసా ఏమన్నాడో? కొంతమందికి తెలుసు. అది నేను చెబితే బాగుంటుందిలే, నేను చెప్పనులే ఆ మాట అనేసాడు. అంటే అంత భయంకరంగా టార్చర్ చేసే ఈ ఇంట్లో ఉండటం కంటే అది విషయం. అది నేను చెప్పకూడదు, అందుకని చెప్పట్లా. దేవునికి స్తోత్రం అన్నాడంట. ఊరికే అరే నేను ఈ ఇంట్లో ఉంటున్నాను, ఇది నా కుటుంబం, నా కుటుంబ రహస్యాలు బయటికి వెళ్ళకూడదు.
కొంతమంది అత్తగారింటో స్టోరీలన్నీ తీసుకెళ్ళి పుట్టింటో చెబుతూ ఉంటారు. అత్తగారింటి మ్యాటర్ తీసుకెళ్ళి పుట్టింటి బంధువులకు చెబుతూ ఉంటారు. మా ఇంట అట్ట, మా ఇంటో ఇట్ట, మా ఇంట అట్ట, మా ఇంటో ఇట్ట అని. పనికి మాలిన మా ఇంట్లో అవసరమా? నీ ఇంటి సంగతులు నువ్వే బయట వేసుకుంటావా? గుణవతి అయిన స్త్రీలాగా ఉండొద్దు. కొంతమంది లోకులు ఇళ్ళ పక్కన వాళ్ళకి చెబుతూ ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి ఊరక చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెబుతూ ఉంటారు. ఏడుస్తూ ఉంటారు, సీదేస్తూ ఉంటారు, చండాలం చండాలం చేస్తుంటారు. తెలుసుకోవాలి ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో, ఎక్కడ నోరు తెరవాలో ఎక్కడ నోరు తెరవకూడదో తెలుసుకొని ఉండాలి. కొంతమందికి మన విషయాలు చెప్పినప్పుడు అవతల వాళ్ళు బ్యాడ్గా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది, చులకనగా మాట్లాడే అవకాశం ఉంటుంది, మన వాళ్ళని తప్పుడోళ్ళుగా ఆలోచించే అవకాశం ఉంటుంది. ఏ కుటుంబంలో నువ్వు ఉన్నావో ఆ కుటుంబానికి వన్నె తెచ్చే జీవితం నువ్వు జీవించాలి. కానీ ఆ కుటుంబంలో నలుగురిని రోడ్డు పాలు చేసి నలుగురు ఉమ్మి వేసేటువంటి రీతిని వాళ్ళని పంచకూడదు. ఇలాంటి దుర్గుణం ఎవరిలో ఉన్నా అది అర్జెంటుగా వదిలేసుకొని మారు మనసు పొందాలి ఆ దరిద్రగొట్టు లక్షణాన్ని. అంతే.